స్వామియే శరణం అయ్యప్ప. కేరళ కొండల్లో ప్రతిధ్వనించే ఈ శరణుఘోషతో లక్షలాది మంది భక్తులు శబరిమలకు చేరుకుంటారు. వాళ్ళందరి కళ్ళు ఒకే ఒక్కదానికోసం వెతుకుతాయి. అదే దూరంగా ఉన్న కొండమీద కనిపించే ఆ దివ్యజ్యోతి.
అవును, ఆ జ్యోతి పేరే మకర విళక్కు. దాన్ని చూస్తే చాలు జన్మ జన్మల పాపాలు పోతాయని ఓ బలమైన నమ్మకం. కాని అసలు విషయమేంటంటే కొన్ని దశాబ్దాలుగా ఈ జ్యోతి వెనకున్న అసలు కథ మాత్రం ఒక పెద్ద రహస్యం.
సరే, మరి ఈరోజు మనమేం చేద్దామంటే ఈ జ్యోతి వెనకున్న పూర్తి కథను తవ్వితీద్దాం. పురాణాలేం చెప్తున్నాయి, చరిత్ర మాటేంటి, చివరికి కోర్టు రికార్డులు ఏం తేల్చాయి, అన్ని కోణాల్లో చూద్దాం.
రైట్. ముందుగా అసలీ జ్యోతి వెనుకున్న ఆ బలమైన నమ్మకమేంటో చూద్దాం. ఆ పురాణగాథలోకి వెళ్దాం. ఎందుకంటే లక్షలాది మందికి ఇది జస్ట్ ఒక లైట్ కాదు, సాక్షాత్తు దేవుడే కనిపించినట్టు. పురాణాల ప్రకారం కథేంటంటే, అయ్యప్పస్వామి హరిహరసుతుడు, అంటే శివుడు విష్ణువుల కొడుకు. మహిషి అనే రాక్షసిని చంపేశాక పందలరాజు ఒక కోరిక కోరారు. దానికి స్వామి ప్రతి ఏటా మకర సంక్రాంతి రోజున జ్యోతి రూపంలో కనిపిస్తానని మాట ఇచ్చారట. ఆ మాటే, ఆ నమ్మకమే ఇవాల్టి ఈ మహాయాత్రకు పునాది. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది, చాలామందికి తెలియని విషయం. మనం జ్యోతి జ్యోతి అంటున్నాం గదా, కాని అక్కడ కనిపించేది ఒకటి కాదు, రెండు. మొదటిది మకర జ్యోతి. ఇది ఆకాశంలో కనిపించే సీరియస్ నక్షత్రం, కంప్లీట్గా న్యాచురల్. ఇక రెండోదింది చూసారా, అదే మకర విళక్కు. పొన్నంబలమేడు కొండమీద మూడుసార్లు కనిపించే ఆ నిప్పురవ్వ. మన కథ మొత్తం దాని గురించే.
భక్తులు ఏమని నమ్ముతారంటే, ఈ మకర విలక్కు సాక్షాత్తూ దేవతలు, ఋషులు కలిసి అయ్యప్పస్వామికిచ్చే హారతి అట. స్వామి తన తిరువాభరణాలు అలంకరించుకోగానే దేవతలు ఆ కొండమీద నుంచి ఈ హారతి ఇస్తారని ప్రగాఢ విశ్వాసం. అందుకే దానికి అంత స్పెషాలిటీ.
ఓకే, పురాణాల నుంచి కాస్త పక్కకొచ్చి ఇప్పుడు మనం చరిత్రలోకి వెళ్దాం. ఎందుకంటే ఈ జ్యోతి వెనుక చాలామందికి తెలియని, దాదాపు మరుగున పడిపోయిన ఒక హిస్టరీ కూడా ఉంది. ఈ కథలో ఒక ముఖ్యమైన పాత్రధారులున్నారు. వాళ్లే మల, అరయ, గిరిజన తెగ. వాళ్ల కథనం ప్రకారం చూస్తే అయ్యప్ప ఎవరో కాదు, వాళ్ల తెగను కాపాడిన ఒక యోధుడు. కొన్ని వందల ఏళ్లుగా శబరిమల గుడికి, అక్కడి ఆచారాలకి వాళ్లే అసలైన సంరక్షకులు. వాళ్ళేం చెప్తున్నారంటే, ఈ మకర విలక్కు అనేది దేవుడు చేసే అద్భుతం కాదట. అది వాళ్ల పంటల పండుగ. చలికాలం ముగిసిందని చెప్పడానికి, వాళ్ల దేవుడైన అయ్యప్పకు thanks చెప్పడానికి పొన్నంబలమేడు కొండమీద ఓ పెద్ద మంట వేసేవాళ్లట.
ఈ టైంలైన్ చూడండి, అంతా క్లియర్గా అర్థమవుతుంది. వందల ఏళ్లుగా వాళ్ల చేతుల్లో ఉన్న ఆ హక్కు ఎలా మెల్లమెల్లగా వాళ్ల నుంచి జారిపోయిందో, వాళ్ల పవిత్రమైన ఆచారం కాస్త నెమ్మదిగా వాళ్ల చేతుల్లోంచి ప్రభుత్వ అధికారుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడి నుంచే కథలో అసలైన మలుపు మొదలైంది. ఒకే ఒక్క సంఘటన ఈ మొత్తం ఆచారం చరిత్రనే శాశ్వతంగా మార్చేసింది. అదేంటో చూద్దాం.
అది పంతొమ్మిది వందల యాభై జూన్ నెల. శబరిమల ఆలయానికి ఎవరో నిప్పంటించారు. గుడి కాలిపోయింది. అంతటితో ఆగకుండా మూల విరాట్ను కూడా గొడ్డలతో పగలగొట్టారు. ఇది యాక్సిడెంట్ కాదని, కావాలనే చేశారని తేలింది. కాని ఇంతకీ ఇది చేసిందెవరు? ఆ ప్రశ్నకి ఇప్పటికీ సమాధానం లేదు.
ఈ సంఘటనే ఒక సాకుగా మారింది. ఇక టెంపుల్ సెక్యూరిటీ పేరు చెప్పి దేవస్వం బోర్డు, ప్రభుత్వ అధికారులు అంతా కంట్రోల్ తీసుకున్నారు. అప్పటిదాకా అందరి ముందు జరిగే ఆ గిరిజన పండగ అప్పట్నుంచి ఒక సీక్రెట్ వ్యవహారంగా మారిపోయింది.
ఈ రహస్యం కొన్ని దశాబ్దాలపాటు దాగే ఉంది. కాని ఒక పెద్ద విషాదం ఆ నిజాన్ని నిలువున బయటపెట్టేలా చేసింది.
నూట రెండు. ఇది కేవలం ఒక నంబర్ కాదు. రెండువేల పదకొండులో పుల్లుమేడులో జరిగిన తొక్కిసలాటలో చనిపోయిన భక్తుల సంఖ్య. పాపం, వాళ్లంతా అక్కడికొచ్చింది ఆ మకర విళక్కును చుట్టానికే.
ఇంత పెద్ద విషాదం జరిగాక ఇక కేరళ హైకోర్టు రంగంలోకి దిగింది. అసలీ మకరవిళక్కు దైవికమా లేక మనుషులు వెలిగిస్తున్నారా, నిజం చెప్పండి అని ఆలయ అధికారులను గట్టిగా నిలదీసింది. ప్రజల ప్రాణాలకు సంబంధించిన విషయంలో నిజ నిజాలు తేలాల్సిందేనని తేల్చి చెప్పింది.
కోర్టు అంత గట్టిగా అడిగేసరికి ఇక తప్పలేదు. ఇన్నాళ్ల ఊహాగానాలకు తెరదించుతూ ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు కోర్టులో అసలు నిజాన్ని ఒప్పుకుంది. అవును, పొన్నంబలమేడులో వెలిగే ఆ జ్యోతి మనుషులు వెలిగిస్తున్నదే. అది అద్భుతం కాదు, ఒక పురాతన ఆచారం మాత్రమే అని బోర్డు స్పష్టం చేసింది. అంతేకాదు, ప్రస్తుతం ఆ కార్యక్రమాన్ని పోలీసు, ఫారెస్ట్, ఎలక్ట్రిసిటీ బోర్డుల సహాయంతో తామే నిర్వహిస్తున్నామని కూడా ఒప్పుకుంది.
మరింతకీ ఆ అద్భుతాన్ని ఎలా క్రియేట్ చేస్తారు అనుకుంటున్నారు కదా? పద్ధతి చాలా సింపుల్. ఓ పెద్ద గిన్నెలో కర్పూరం, నెయ్యి కలిపి పెడతారు. గుడినుంచి వైర్లెస్ సిగ్నల్ రాగానే దానికి నిప్పంటిస్తారు. మంట పెద్దగా రాగానే తడిగోనె సంచులతో మూడుసార్లు అలా మూసితీస్తారు. అంతే, దూరం నుంచి చూసేవాళ్లకి అది మూడుసార్లు మెరిసినట్లు కనిపిస్తుంది.
సరే, నిజమైతే బయటకొచ్చింది. కాని మరి విశ్వాసం సంగతేంటి? ఒక రహస్యం తెలిసాక కూడా నమ్మకం అలాగే బలంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది?
చూడండి, ఈ టేబుల్ మొత్తం కథను ఒక్కచోట చేర్చింది. పురాణాలేం చెప్తున్నాయి, చరిత్ర ఏం జరుగుతోంది, ప్రస్తుతం ఏం జరుగుతోంది, మూడింటినీ పక్కపక్కన పెట్టి చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది.
అయితే ఈ కథకు ఇంకా ముగింపు లేదు. తమ వారసత్వం కోసం, తమ పూర్వీకులు మొదలుపెట్టిన ఆచారాన్ని మళ్లీ తమ చేతుల్లోకి తీసుకునే హక్కు కోసం మలారయ్య గిరిజనులు ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు.
ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, నిజం తెలిసినా సరే చాలామంది భక్తుల నమ్మకం ఏమాత్రం తగ్గలేదు. డెబ్భై ఐదు శాతం మంది దీన్ని సింబాలిక్ వర్షిప్గా చూస్తున్నారు. మా దేవుడి కోసం వెలిగించే ఓ పెద్ద హారతి, అందులో తప్పేముంది అన్నది వాళ్ల ఫీలింగ్.
సరే, అంత అయిపోయాక ఒక ప్రశ్న మిగిలిపోతుంది. ఒక ఆచారాన్ని దాని మూలాల నుంచి, దాన్ని మొదలుపెట్టిన అసలు జనాల నుంచి వేరు చేసినప్పుడు అందులో అసలైన ఆత్మ ఇంకా ఉంటుందా? ఆలోచించాల్సిన విషయమే.